నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. నేను ఈరోజు ఈ కుండీలు ఖాళీ అయినాయి కదా, ఉండు నాన్న, ఎండుటాకులు కిచెన్ వేస్ట్ అంతా వేసి నింపుకుంటా చూడండి. ఉండు నాన్న, హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. పోదాం, ఈ పని అయిపోయినాక పోదాం మళ్ళా. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు నువ్వైతే చెప్పు. చూడండి మొత్తం ఎండుటాకులు అన్నీ వెళ్తాయి కదా మన తోటలో. ఇదైతే పుంటికూర ఎత్తులు తీసుకుంటా, తర్వాత ఇవి పక్కకి వేస్తా. ఇందులో వేసేసినాము. ఇది తోటకూర ఇత్తులు అవన్నీ ఆకులన్నీ ఊడ్చి ఇందులో వేసేసిన. ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా, అందుకే కొన్ని ఇంకా బంద్ చేసిన అన్నట్లు నేను పెట్టుకోలేదు.
అమ్మా అమ్మా ప
ఆ నాన్న ఇక చూడండి మట్టి అయితే ఎండిపోయింది చూడండి.
ప
ఇక కింద పోయలేదు నేను ఈ కుండీలది, కింద పోయకుండా ఇందులోనే పెట్టేసిన. ఇక నీళ్ళు పోయకుండా ఉన్నందుకు ఎండింది బాగా. ఇది చూడండి బాగా ఇట్లా గలగల అంటుంది చూడండి. ఇది గుమ్మరిస్తా కింద కొంచెం పశువుల ఎరువు కలిపి.
ఆ
ఓ ఏమైతుంది
ఆ
చూడండి. మనం కూలర్ ట్రబుల్ తెచ్చుకుంటే ఎంత అలకగా ఉంటుంది చూడండి, బాగుంటుంది. మీరు కూడా దొరికితే తెచ్చుకోండి. ఇది చూడండి తోటకూర చెట్లు అవన్నీ కూడా మనకు అన్నీ అవసరం వస్తాయి. ఎందుకంటే అడుగుకి వేసుకున్నామంటే అది కూడా కంపోస్ట్ తయారవుతుంది. హాయ్ చెప్తున్నావా? వీడియో మొత్తం చూడండి. లైక్ చెప్తుండు సంతోష్, లైక్ చేయండి. మీరు కూడా ఇట్లాగో ఇట్లా ఉంటాయి కదా కుండీలు, ఇప్పుడు నింపి పెట్టుకోండి. వర్షాలు వచ్చినప్పుడు విత్తనాలు వేసుకుంటే మనకు ఆకుకూరలైనా కూరగాయలైనా మంచిగా వస్తాయి. చూడండి ఇది కూడా ఎండింది మట్టి. ఏమైనా ప్లాస్టిక్ మాత్రం ఉంటే తీసేసుకోవాలి మనం, కానీ ఇంకా అన్నీ మనకు అవసరం వచ్చేటివి ఆకులు కానీ తొక్కలు కానీ. ఆ నాన్న అవి ఆ చెట్లు చూపిస్తున్నావా ఫ్రెండ్స్? చూపి చూపి. చెట్లు జర తక్కువైనాయి, ఇవి ఎండలు ఉన్నందుకు ఎక్కువ పోయలేదు. సంతోష్ కళ్ళు పుట్టినందుకు కూడా ఇంకా పైకి ఎక్కువ రాలేదు కదా, ఇంకా తక్కువ అయిపోయినాయి. అవును ఉన్నాయి, చూసిన నేను. ఇది కూడా గుమ్మరించుకుంటా, ఎందుకంటే ఇంకా స్టార్ట్ చేస్తాం కదా మళ్ళీ, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మళ్ళీ మొక్కలు పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇంకా ఎరువు కలుపుకొని మంచిగా నింపుకున్నామంటే మళ్ళీ ఒక సంవత్సరం, అంటే సంవత్సరం కాకపోయినా ఒక ఆరు నెలల వరకైనా వస్తాయి అన్నట్లు.
ఇంకా కొన్ని కంపోస్ట్ కూడా కాలేదు చూడండి. అంటే పల్లి పొట్టు కానీ, ఇగో ఇవి సీతాఫల తొక్కలు. నాన్న ఉండండిలే ఉండండిలే. రెండు అయితే గుమ్మరిచ్చిన. ఇక్కడ చూడండి, ఇక్కడ బకెట్లో నింపి పెట్టిన. మొన్న ఏమైందంటే పాతవి చెట్లు ఉండే వీటిలో మొత్తం తీసి ఎరువు కలుపుకున్న వీడియో చేసినా కానీ గాలి బాగా పెట్టి సౌండ్ సరిగా రాలేదు, అందుకే ఇంకా పెట్టలేము వీడియో అయితే. ఇంట్లో అయితే నేను ఎరువు కలుపుకున్నా, అందులో గుమ్మరిస్తా. ఇంకా వీడియో కూడా క్లియర్గా రావాలి కదా, అందుకోసమని పెట్టలేదు ఆ వీడియో. ఎరువు కలిపి నింపి పెట్టినాం అంతే. ఇట్లా ఇంకా చెట్లు అయితే పెట్టకుండా బకెట్లలో నింపి పెట్టినాం చూడండి. మంచిగా ఎరువు కలిపి పెట్టుకున్నాం చూడండి, పశువుల ఎరువు కలిపి పెట్టుకున్నాం. ఇంట్లో బకెట్లు మొత్తం గుమ్మరిచ్చి పెట్టినింటి. నాన్న పడ్డదా, కింద పడ్డదా? నేను తీసుకుంటాలే. ఏ మందులు ఏ కెమికల్ లేకుండా మన ఆకుకూరలు మన కూరగాయలు పండించుకొని మనం తింటే బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి ఇట్లా. ఇది చూడండి మాగిన ఎరువు చూడండి, ఇది పశువుల ఎరువు మాగితే ఇట్లా ఉంటుంది బాగా. కొబ్బరి పీసులు ఇవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను కోకోపీటు ఇట్లా ఏం వాడను. ఇంక మనం ఆకులు అవన్నీ వేస్తాం కదా. నాకైతే మంచిగానే వచ్చినాయి కూరగాయలు ఆకుకూరలు గిట్లంగా. ఇప్పుడైతే పైన కొన్ని ఆకుకూరలు మాత్రమే ఉన్నాయి. పక్కన మన తోట ఉంది కదా, ఆ తోటలో అయితే వంకాయలు ఉన్నాయి. ఇంకా తీ ఆ బీరకాయలు అయితే ఉన్నాయి కానీ అయితలేవు, పూత మాత్రం అవుతుంది, ఇంకా రాలిపోతుంది. ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా. పోదాం నాన్న. నేనేం చేస్తున్నా చెప్పిడా? ఆడుకుంటున్నానా? పని చేస్తున్నా కదా, పని చేసినాక పోదాం సరేనా? తోటలో అయితే మస్తు పని ఉంది, మొత్తం సర్దుకోవాలి నీట్గా మొత్తం చేసుకుని. మా సార్ అయితే అట్లా చేసిండు చూడండి, మొత్తము రూమ్లో అన్ని ఎండ కొడుతుందని వేడి గాలి రాకుండా మొత్తం రూమ్ నింపేసిండు. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది నాకు సర్దుకుని ఇంకే కూడా. నేను హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మొత్తము నేను నీట్గా సర్దుకునే మొత్తం తీసిండు, ఆ రూమ్ నిండా పెట్టేసిండు వేడి గాలి రాకుండా పైకి వెళ్ళి. అవన్నీ తీసిండు నాన్న కదా. చాలా నీట్గా సర్దుకుని నేనైతే. సరే మళ్ళీ ఏం చేస్తాం, మా సార్ కూడా హెల్ప్ చేస్తాడులే మళ్ళీ సర్దుకుని ఇంకే. ఎందుకంటే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ అక్కడిక్కడ ఆకులు అవన్నీ పడితే బాగుండదు కదా, నీళ్ళు కిందికి పోనికి మళ్ళీ రంధ్రానికి అడ్డం అవుతాయి కదా. ఈ రెండు మూడు రోజుల్లోనే చేసుకోవాలి మళ్ళా.
మళ్ళీ వర్షాలు పడ్డాక మొత్తం నీళ్ళు మొత్తం ఇదే పైన నిలుస్తాయి అన్నట్లు, అంతలోపే సర్దుకోవాలి. ఇక్కడ చూడండి ఇవైతే ఇక్కడ చూడండి ఇది పుదీనా ఉండే నిండుగా ఉండే పుదీనా అయితే ఈ రెండు తొట్లులా మంచిగా. ఇంకా నేను పైకి రాలేదు పది రోజుల నుంచి, ఇంక ఇట్లా ఎండిపోయింది ఇది ఇది ఎండిపోయింది. సరే ఫోన్లో ఏం చేస్తాం తీసుకుందాము. ఇక్కడ మొత్తం పొన్నగంటి కూర ఉండే, ఇది తోటకూర చెట్టు, ఇది కూడా ఎండిపోయింది. ఎండిపోయినాక ఇక నీళ్ళు బంద్ చేసిన నేను. ఇక మట్టి అన్నా ఎండుతుంది కదా, కొంచెం సారవంతం అవుతుంది కదా మట్టి ఎండితే కూడా అని నేను ఇంక బంద్ చేసిన నీళ్ళు. ఇవైతే నేను ఇంకా తర్వాత తీసుకుంటా మళ్ళా, ఇప్పుడు మస్తు అయితే సరిపోతుంది మట్టి అయితే. పడుకో. ఇక చూడండి కిచెన్ వేస్ట్ అంతా ఎండిపోయింది చూడండి. ఎందుకంటే నేను కొత్త ఈ తొట్లు తయారు చేస్తలేను కదా, ఇంకా నింపుకుంటలేను కదా, ఇంక ఇట్లా తెచ్చేసినాము, ఎక్కడ అక్కడ ఎండిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు కుండీలో నింపుకుందాం మనము. ఏ అక్కడ ఎందుకు అవుతున్నావు నాన్న? ఇప్పుడు రెండు కూలర్ ట్రబ్బులు అయితే నింపుకుంటా నేను. ఈ బకెట్లలో అయితే నింపుతలేను ఇప్పుడు నేను. ఇది చూడండి, ఇవి తర్వాత నింపుకుంటా. ఈ పక్కకి ఎట్టేస్తున్నా అందుకే. ఆ నాన్న ఇందులో సగం వరకు అయితే కలిపిన, అది పశువుల ఎరువు, ఇంకా కొంచెం కలుపుకుంటా. ఇక్కడ చూడండి పశువుల ఎరువు ఇది చూడండి, ఇట్లా బాగా మాగింది అయితే బాగుంటుంది మనకు. ఎంత బాగుంది చూడండి. ఎంత మనం కిచెన్ వేస్ట్ వేసుకున్నా కూడా కొంచెమన్నా పశువుల ఎరువు వేసుకుంటే బాగుంటుంది. ఇందులో నేను ఇంకా ఇప్పుడు యాపపిండి అవన్నీ ఏమి వేస్తలేను, ఎందుకంటే మా చెట్టుకి ఇంకా యాపకాయలు ఇప్పుడు అవుతున్నాయి. నేనైతే పైసలు పెట్టి అయితే ఏం కొనుక్కరాను, యాపపిండి నాన్న వస్తాడు ఆగు, ఏం కొనుక్కరాను. ఇంకొకటి కానుగు పిండి కూడా వేస్తా. కానుగ అయితే మా చెట్టుకి వెళ్ళింది, అది పలగొట్టడానికి టైం లేదు నాకు, చేయాలి అది చేస్తా. అది కూడా కానుగు పిండి కూడా చాలా మంచిది అసలు చెట్లకు. ఈ రెండు మూడు రోజులనే తయారు చేస్తా. ఈ రెండు రెండు అయితే నింపుతాయి, వీటికైతే వేస్తలేను. ఇవి నింపినాక కూడా తర్వాత పొడి చేసినాక పైన చల్లుకుంటా, యాప పిండి కానీ కానుగు పిండి కానీ అవి రెండు చల్లుకుంటే మనకి ఏరు పురుగు రాదు, చెట్లకు కూడా మంచి బలం అన్నట్లు. అంటే యాప పిండి ఏం బలం ఇయ్యదు, పురుగు రాకుండా రోగం రాకుండా చూసుకుంటుంది. ఇంకొకటి కానుగు పిండి ఉంటుంది కదా, కానుగు పిండి అది చాలా మంచిది చెట్లకైతే, బలాన్ని ఇస్తుంది అన్నట్లు.
ఇది చూడండి, ఇట్లా కలుపుకున్నా కదా. ఇప్పుడు కిందికి మీదకి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మనం కలుపుకున్నామంటే మొత్తం కలిసిపోతుంది. చూడండి కిందికి మీదకి ఇట్లా. నేను మా వాకిట్లా రోజు సాన్పి చల్లుకుంటా కదా నేను, అది రోజు పొట్టులాగా వెళ్తుంది. సాన్పి చల్లుకుంటా కదా, పొట్టు వెళ్తుంది కాబట్టి ఆ పెండ పొట్టు మొత్తం. అందుకే నాకు కోకోపీట్ అవసరం రాదన్నట్లు. మీరు మీకు అదంతా వెళ్ళకుంటే కూడా మాత్రం మీరు కోకోపీట్ వాడుకోవచ్చు. ఇంకొకటి మనం దేవుని కాడ వచ్చిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఇట్లా వేసేస్తాను నేను. నాకైతే మంచిగానే వస్తాయి, మట్టి కూడా గుల్లగానే ఉంటుంది, గట్టిగా కాదన్నట్లు. చూడండి పారతోనైతే బాగా అవుతుంది, కానీ పార తీసుకురాలేదు లోపల కిందికించి. నాకు ఇట్లాంటి పనులు అంటే ఇష్టం చేయాలంటే. ప్లీజ్ అండి వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండొచ్చు పెట్ మొక్కలు పెట్టుకోవడము. నాకు కూడా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది కదా వీడియో షేర్ చేస్తే. ఇక వాళ్ళకు కూడా షేర్ వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా ఆకుకూరలు పండించుకుంటారు కదా. ఏదో కిచెన్ వేస్ట్తోని అవిటితోనే చూపిస్తాను నేను, డబ్బులు పెట్టి కొనుక్కొచ్చేది ఏం చెప్పాను కదా. మీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి వీడియో కూడా, నాకు కూడా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. చూడండి ఇట్లా మొత్తం కలుపుకున్నా కదా. అమ్మ దమ్ము వస్తుంది కానీ చూడండి మొత్తం ఎరువు పోసి మట్టి పోసి మొత్తం కలిపి పెట్టుకున్నా. ఇంకా కుండీలకు నింపుకుంటా. నాన్న ఉన్నాయమ్మా ఈడ. చూడండి పెంకు పెట్టాలని సంతోష్కి అయితే అర్థమైపోయింది. నేను చేతిలో పట్టుకున్నాడు ఇస్తున్నాడు. ఉంది నాన్న నా దగ్గర. సరే ఇది పెడుతున్నా. సరే నువ్వు ఇచ్చిందే పెడతాలే, ఈడ పెట్టాలనా. చూడండి నేను ఫస్ట్ ఏం చేసిన అంటే ఇక్కడ ఒక నాలుగు రంధ్రాలు పెట్టుకున్నా. కాకపోతే ఏమవుతుందంటే వర్షం పడ్డప్పుడు కిందికి నీళ్ళు ఎక్కువైన నీళ్ళు వస్తాయి కదా, నాలుగు డబ్బాలు పెట్టుకోవాలంటే నాకు అయితలేదు అన్నట్లు. ఇవి చిన్న చిన్నగానే ఉన్నాయి, మూస ఇట్లా మూసేసినట్లు చేసిన. ఈడ మాత్రం పెద్దగా ఇక చూడండి ఇట్లా పెట్టుకున్నా. ఎందుకంటే నీళ్ళు ఒక్కటేతో కిందికి వెళ్ళి వస్తే మనము ఎరువులు అవన్నీ ఇస్తాం కదా, ఒకతోని వస్తే మళ్ళీ ఆ నీళ్ళు మనం ఒక దాంట్లో పోసుకొని మళ్ళీ చెట్లకు ఇచ్చుకోవచ్చు అన్నట్లు. నాన్న కొంచెం ఆగుతావా? కొంచెం ఆగు. సరే సరే.
ఇప్పుడు ఈ నీళ్ళు ఒక బకెట్లో పోసుకొని మనం మళ్ళీ చెట్లకు ఇచ్చుకుంటే బాగుంటుంది. అందులో కూడా చాలా బలం ఉంటుంది కదా నీళ్ళల్లో కూడా, ఎందుకంటే మనం ఎరువులు కిచెన్ వేస్ట్ అవన్నీ ఇస్తాం కాబట్టి. అందుకే ఒకటే పెట్టుకునికే పెద్దగా రంధ్రం చేసుకున్నా చూడండి ఇట్లా. ఈ రంధ్రానికి మాత్రం నేను ఇట్లా పెట్టుకుంటున్నా, ఈ వీటికి పెట్టుకుంటలేను, మూసుకోపోతే మూసుకోపోకనే ఊక్కున్నా. చూడండి దీనికి కూడా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ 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 మొత్తం చిన్న చిన్నగా పెట్టుకుని అన్నీ సన్న సన్నం వస్తున్నాయి. ఇంకా దేని ఒకదాని కిందనే నాలుగు పెడితే నేను అన్నిటి కింద ఎన్ని పెట్టుకోవాలి అని ఇట్లా వేసుకున్నా చూడండి. ఈడ కూడా ఒక మధ్యలో వేసుకున్నా ఒకటి ఇట్లా పెట్టుకుంటా, ఎందుకంటే మట్టి ఇరకకుండా. ఇట్లా చేసుకున్నాక చూడండి మనతోని ఎండుటాకులు మొత్తం ఇంకా రెండు సంచులు కూడా ఉన్నాయి. చిక్కుడు చెట్టు ఉండే నా దగ్గర, దానికి ఏమైందో చనిపోయింది మళ్ళా. ఇక చూడండి మొత్తం ఇట్లా చేసి పెట్టుకున్నా. ఇట్లయితే పోసుకుంటా చూడండి, కోకోపీట్ లాగా ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి. వర్షం పడ్డదంటే ముద్ద ముద్ద అయిపోతుంది, అందుకే ఈ టైంలోనే మనం ఇట్లా చేసి పెట్టుకున్నామంటే బాగుంటుంది. కింద అయితే పెద్ద బొడ్డే పోసిన నేనైతే. మాతో యాప చెట్టు ఉంది, కాను చెట్టు ఉంది, అవన్నీ ఉన్నాయి. రోజు మస్తు ఆకు రాలుతుండే, ఇప్పుడు అంటే రాలతలేదు, కొత్త చిగుర్లు వచ్చినాయి కాబట్టి పెద్ద బొడ్డే వేసి పెట్టినా. నాన్న ఇక చూడండి ఇట్లా వేసుకున్నా కొంచెం అయితే. ఇది ఏం లేదు, అడుగు పోతుంది అంతే, మనం ఎంత వేసుకున్నా కూడా. ఇక చూడండి ఎంత బాగుంది చూడండి. ఇందులో కూడా కొంచెం వేసుకుంటా, ఏది పడేయకుండా ఇట్లా దాచిపెట్టుకుంటా నేనైతే. ఇందులో కూడా కొంచెం వేసుకుంటా నేను. ఇందులో వేయాలనా? ఎంత వేయాలి ఇందులో? కొంచెం వేయాలనా? మరి నువ్వు వేద్దురా కొంచెము, నేనే చేయాలా పని ఎంత? నువ్వు కూర్చొని చూస్తావా? చూడండి కొంచెం వేసుకున్నా, ఇంకా వేసుకుంటా నేను వేరే తొట్లుల్లా, అందుకే కొంచెం కొంచెం వేసిన. ఇక్కడ చూడండి మన తోటలో వెళ్ళిన గడ్డిలాగా ఉంటాయి కదా, ఇవి కూడా మనం ఏం పడేయాల్సిన అవసరం లేదు. ఇగో ఇట్లా వేసుకోవచ్చు. ఇగో ఇట్లా మనం ప్లాస్టిక్ కవర్లలో ఏమన్నా వేసి పెట్టుకుంటాం కదా. ఇక చూడండి మురిగిపోయిన అరటి పండ్లు, ఇట్లా ప్లాస్టిక్ మాత్రం తీసేసుకోవాలి, ఇందులో వేయద్దు మనము. ఎంత ఇంత లామైనాయి చూడండి తోటకూర చెట్లు, విత్తనాల కోసం విడిచిపోయి. ఆ నాన్న అది కూడా వేస్తా నాన్న, నేను ఇప్పుడు అది కూడా వేస్తా. ఇట్లా వేసుకున్నామంటే ఇక్కడ చూడండి, నేను నిన్న మొన్న తొట్లు పెట్టినందుకు మొత్తం మిగిలిపోయినవి. మొత్తం కవర్లలో వేసినాము, ఇట్లా పెట్టినాము. నాకు ఏదైనా పడే బుద్ధి కాదు అసలుకు, అన్నీ ఇట్లా చేసి పెట్టుకుంటా. ఇంకా కింద పెడితే కొంచెం వాసన వస్తుందని ఇట్లా కవర్లలో వేసి పైన తెచ్చి పెడతా. ఇక చూడండి, అట్ట ముక్కలు కూడా మనకు అవసరం వస్తాయి, అంటే మంచిది అన్నట్లు ఎరువులాగా తయారవుతాయి. ఇవి కూడా వేసుకోవచ్చు చిన్న చిన్నగా చింపేసి. పేపర్లు అంటే ఏం వేయను కానీ అట్ట ముక్కలు మాత్రం పడేయను నేను. మనం ఎందుకంటే ఖర్చు లేకుండా చేసుకుంటున్నాం కదా, ఇవన్నిటితోని మనం తయారు చేసుకోవచ్చు అన్నట్లు. మనకు తెలిసిపోతుంది, చేస్తుంటే చేస్తుంటే ఏమి అవసరం వస్తుంది చెట్లకు అని తెలిసిపోతుంది, చేసుకోవచ్చు. నాన్న ఇదంతా కూడా ఆకులు ఇవన్నీ అడుగుకి వేసుకుంటా. చూడడానికి నిండుగా అనిపిస్తుంది కానీ ఇది అణిగిపోతుంది. పుండికూర ఇత్తులు చూడండి అందులో వచ్చేసినాయి. ఇప్పుడు మట్టి వేసుకుంటా. మట్టి వేసుకుందా వేతున్నా మట్టి? మట్టి అయినా నువ్వు వేయవాము? వేయవా? వేయవా? సరేలే. చూడండి మొత్తం ఎరువు కలుపుకున్నా కదా నేను, కిందికి మించి మంచిగా కలుపుకొని పెట్టుకున్నా. ఇందులో వస్తుంది. మనము లేపి పెట్టుకుని కూడా అల్కాగా ఉంటుంది అన్నట్లు, మిద్దె పైన కూడా బరువు లేకుండా అల్కాగా ఉంటుంది. చూడండి ఇందులో కూడా మట్టి కొంచెమే ఉంది. మొత్తం ఇట్లా మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్నది. నేను వాకిలు ఊడ్చిన పెండ దుమ్ము అవే ఉన్నాయి అన్నట్లు. మట్టి ఏడ కొంచెం ఉందో కానీ మనం నిండా పోసుకున్నా కూడా ఏం బరువు ఏమి ఉండదు. చూడండి రెండు గంప రెండు గిన్నెలు పోసే వరకే నిండిపోయింది చూడండి. ఎందుకంటే మనం ఎండుటాకులు వేసుకున్నాం కదా కింద. ఆ నాన్న ఒక రెండు మూడు రోజులు అయిందంటే మళ్ళీ సగం అయిపోతుంది అన్నట్లు, కిందికి పోతుంది. ఇప్పుడు అందుకే మనం నిండా పోసుకోవాలి.
నిండింది కదా, చాలు. ఇంకా ఆకుకూరలకైతే సరిపోతుంది మనకు. నేను పైన ఆకుకూరలే ఎక్కువ పెట్టుకుంటా. పక్కల తోట ఉంది కదా, కూరగాయలు గిట్లంగా ఆ తోటలో పెట్టుకుంటా. అడుగుతుండ్రు పక్కల తోట పెట్టుకుంటావు కదా అప్పుడు చూపి అని అడుగుతుండ్రు. ఇప్పుడైతే ఎండలే కొడుతున్నాయి కదా, కొంచెం వర్షాలు పడ్డప్పుడు పెట్టుకుంటా కింద, అప్పుడు చూపిస్తా. వంకాయ చెట్లు అయితే సంవత్సరం అయి పెట్టి అవి ఇంకా కాస్తున్నాయి నాకైతే మంచిగా. దీంట్లో కూడా పోసుకున్నాం ఇప్పుడు. మొత్తం ఆకులు వేసుకున్నాం కదా, ఒక లేయరు ఒక లేయర్ ఇట్లా వేసుకుంటా. చూడండి మట్టి మనము ఒక్క తొట్టి మట్టి చేసుకున్నామంటే మళ్ళీ మేము అన్నీ కలుపుకుంటాం కాబట్టి మళ్ళీ ఒక రెండు మూడు తొట్లకు మట్టి తయారవుతుంది అన్నట్లు. ఏడుకోతున్నావు నాన్న? ఏయ్ అవి గుచ్చుకుపోతాయి పుండి గురుతులు అవి. అక్కడ పోయి కూర్చుంటావా? మెల్లవో. చూడండి కింద మొత్తం ఎండుటాకులు వేసుకున్నాం కదా ఒక లేయరు, మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసుకున్నాం, ఎరువు కలుపుకున్న మట్టి. చూడండి బకెట్లా నేను కిచెన్ వేస్ట్ మొత్తం వేసిన, మాటల్లో పడితే దీంట్లో వేయడం అయితే మర్చిపోయినా, దాంట్లో వేస్తా ఇప్పుడు. కొంచెం ఎక్కువ రోజులు అయింది, కొంచెం వాసన వచ్చినట్టు అవుతుంది ఇది. ఎందుకంటే బియ్యం కడిగి నీళ్ళు పోసి అందులోనే మొత్తం నింపేసింటాం అన్నట్లు కిచెన్ వేస్ట్. వాసన వస్తుందా నాని? ముక్కు మూసుకో. మూసుకున్నావా? సంతోషం వాసన వస్తుంది అన్నప్పుడే అర్థమైపోయింది చూడండి. మూసుకో మూసుకో ముక్కు మూసుకో. ఏం కాదు, ఏమైతే చెప్పు, కూరగాయలే కదా ఇంట్లో ఉన్నాయి. మనం ఆ కెమికల్ వేసిన ఫుడ్డే తింటున్నాము. ఈ కూరగాయలు ఏమవుతుంది? వాసన వచ్చినా కూడా నాకైతే ఏం అనిపించదు. మా సార్ అంటాడు ఆ చేతి పెడతావు అది పెడతావు అంటాడు, కానీ నాకైతే ఏముంది చెప్పు, ఇంట్లో టమాటాలు అరటి తొక్కలు ఇవే కదా, పండ్లు అవే కదా, నాకైతే ఏం అనిపించదు అసలుకు. ఇవన్నీ ఇంకా మంచివి. ఆ కెమికల్ వాళ్ళు ఆకుకూరలు కూరగాయలు ఎంబడే మందు కొడతారు, ఎంబడే తీసుకొస్తారు మనకు. అవైతే బాగుంటుందా? దాంతో పోల్చుకుంటే ఇదేం పెద్ద కథ కాదు. చూడండి ఇట్లా వేసుకున్నా, బాగా మురిగినాయి ఇవి అయితే. సరే నీళ్ళు ఉన్నాయి ఇంట్లో, పక్కెట్టేస్తా. మొత్తం వేసుకున్నా కదా.
ప్లాస్టిక్ కవర్ కూడా వచ్చేసింది ఇంట్లో. ఇక చూడండి ఇంట్లో ఏమున్నాయి చూడండి ఒకసారి. మామిడి పండ్ల తొక్కలు, పీసులు కూడా ఇంట్లో వేసిండ్రు మా పిల్లలు చూడండి. అవి చెట్లు మొలుస్తాయి అంతే, ఏం చేస్తే ఇవి వద్దు కానీ. ఇంకా ఇది పైనాపిల్ది, అరటి తొక్కలు, టమాటాలు, వంకాయలు పాడైనవి ఇవే కదా. ఇంకా మామిడికాయ, ఇవన్నీ ఇట్లా మనం చేసుకోవచ్చు, అన్నీ పడేయకుండా చెత్త బయటికి పోకుండా చేసుకోవచ్చు అన్నట్లు. నాకు నేనైతే ఏం బయటికి పడేయను. ఉడికింది ఏమన్నా మిగిలితే కోళ్ళు ఉన్నాయి నా దగ్గర, కోళ్ళకి వేస్తా. ఇక మన లోపల కిచెన్లో వెళ్ళిన పచ్చివి అయితేనేమో చెట్లకు వేసుకుంటా. బయట పడేసేదంటూ ఏం ఉండదు, ఆకులు కానీ ఏదైనా కూడా అసలుకు. దీనిపైన మట్టి వేసుకుంటా మళ్ళా. కానీ చెట్లకు మాత్రం చాలా మంచిది ఇవి. మనం ఇక కంపోస్ట్ చేయడానికైతే నాకైతే వీలు కాదు, అందుకే ఇట్లనే చేసుకో. ఆరు సంవత్సరాల నుంచి నేను ఇట్లనే చేసుకుంటా, ఇంకా ఇట్లనే అలవాటు అయిపోయింది. అట్లా కూడా చేసుకుంటే బాగుంటుంది కానీ నాకు అంత వీలు సరిపోదు, సంతోష పనులు ఉంటాయి కాబట్టి నాకు ఇంకా ఏం చేసుకోను ఇక నేను. నాకు ఇట్లా మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే తయారవుతున్నాయి ఇంకా. ఎందుకంటే ఇక్కడ పైన మట్టి పోసుకుంటా కదా, ఆకుకూరలు కానీ కూరగాయలు కూడా వేసుకుంటే ఇవి వచ్చే వరకు అది కంపోస్ట్ లాగా తయారైపోతుంది. కొంచెం మట్టి ఒక లేయరు పైన మాత్రం ఎక్కువ వేసుకున్నామంటే కింద మంచిగా తయారు, తర్వాత కొంచెం లేటుగా తయారవుతుంది అన్నట్లు ఎరువు. మనం కూరగాయ మొక్కలు పెట్టుకున్నా కూడా అవి కూరగాయలు పూత కాత వచ్చే వరకల్లా అది కంపోస్ట్ అయ్యి దానికి కావాల్సిన బలం అంతా ఈ కిచెన్ వేస్ట్ ఇస్తుంది అన్నట్లు. అందుకే నేను సపరేట్ అంటూ ఏం తయారు చేయను. చూడండి ఇట్లా నింపుకున్నా కదా, ఇక చాలు సరిపోతుంది. ఆకుకూరలే కదా మనం వేసుకునేది. ఇప్పుడు రెండు అయితే వేసుకున్నా. ఇందులో నేను తోటకూర పోసుకుంటున్నా. చూడండి మన తోటలో వెళ్ళిన తోటకూర విత్తనాలే చూడండి. ఇట్లా నలిసి వేసుకుంటా. అంటే చేసి పెట్టుకున్నా కూడా విత్తనాలు, కానీ ఇవి కూడా ఎండినాయి కదా. ఇంతే ఇట్లా అనుకుంటే అయిపోయాయి, ఇక మంచిగా మొలుస్తాయి. ఇక మొత్తం ఇట్లా అనుకోవాలి చేతితోని. దీంట్లో కూడా ఇట్లనే వేసుకుంటా. మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేస్తున్నాను నేను ఇంకా. కానీ అయిపోయిందండి ఇంతే. ఇక ఇక ఇట్లా పోసుకొని నీళ్ళు పోసుకుంటే అయిపోతుంది. ఇంతేనండి, తొట్లు నింపుకున్నా, తోటకూర విత్తనాలు పోసుకున్నా. చూసిండ్రు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.